ఇప్పుడు ఏ ఏ డిటీడీఓ దగ్గర పోయినా వెళ్ళినాము ఒక్కసారి ఆమె కాంప్లైట్ ఇస్తే ఏమంటుంది మీరు థూ అంటే వెళ్ళిపోతారు మీదేముంది ఇక్కడ మీ ఊ అంటే హు దూ పోతారు తుంపితే పోతారు మీరు ఏ ఏమైనా ఆర్డర్ కాపీ ఉందా మీద మీద మీ దగ్గర ఏమైనా ఫోటో ఉందా మీ జీతాలు జీతాలు రాక ఇంతకుముందు ప్రభుత్వం రాకముందేమో పదమూడు వేల ఐదు వందల ఐదు వందలు ఆరు వందలు ఉండే ఇప్పుడు ఆ ప్రభు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పట్టించుకోవడం లేదు మళ్ళా నెల నెలకి జీతాలు రావు మళ్ళా మాకు ఏదైనా ఖర్చులు ఉండాలంటే నెల ఖర్చులు లేవు ఏది ఏ ఇబ్బంది అంటే ఇబ్బంది ఉంటుంది మాకు ఇప్పుడు ఎనిమిది నెలల ఎనిమిది నెలలకు జీతాలు లేని మేము ఎట్లా పడితే ఇంకో నాలుగు ఐదు సార్లు ఇచ్చినాం ఆయన గిటా కలిసినాం చేస్తాం మీ ఫాలో చేస్తాను కలెక్టర్ గిట్ట పట్టించుకోలేడు మంత్రి దగ్గర పోయినాం ఆడగిట చేస్తాను అక్కడి గిట్ట పట్టించుకోవడం లేదు ఈ ప్రభుత్వం వచ్చింది మాకు మాకు ఇది బాధలు అవుతున్నాయి ఎమ్మెల్యే ఇచ్చినాం అందరికి ఇచ్చుకుంటూ పోతున్నాం మంత్రి ఏ మంత్రి దగ్గరికి వెళ్ళాము ప్రజాభవానికి వెళ్ళినాము కమిషనర్ దగ్గర ప్రజాభావానికి వెళ్ళినాం అక్కడికి వచ్చిర్రు మేము ఆలో చేస్తాము మీ పండుగ లోపల జీతాలు పడతాయన్నావు జీతాలు రావడం లేదు మా పరిస్థితి పరిస్థితి మరీ ఘోరం ఉంది ఇంటికాడ ఏం చెప్పుకోవాలి మా పౌరలు చదువు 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 చదివియాలంటే ఫీజు కట్టాలి